జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ కూడా చాలా ఆనందాన్ని, అనుభూతుల్ని మూటగట్టుకున్నటువంటి ఒక కార్యక్రమం సమతా కుంభ్లో నేను పాల్గొన్న రోజులు. అయితే అప్పుడు తీసిన వీడియోస్లో పెట్టకుండా మిగిలిన ఒకటి వీడియో అనమాట ఇది. ఎందుకు నిన్న చూస్తూ ఉంటే కొన్ని ఇంకా గ్యాలరీ నిండిపోయి ఉంది, వాటన్నిటిని తీసేద్దాం అనుకున్నప్పుడు ఇది ఇది కనిపించింది అనమాట. దీన్ని పెట్టనే లేదు. సరే, ఇంక ఇప్పుడు వీడియో కూడా ఏం చేసే తీరికలో కూడా లేను అనే ఉద్దేశంతో దీన్ని చక్కగా మీకు అందిస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత సువిశాలమైనటువంటి ప్రాంగణంలోనూ జరిగినటువంటి ఆ అద్భుతమైన సమతా కుంభ కార్యక్రమాల్లో భాగంగా ఇది వసంతోత్సవ కార్యక్రమం అన్నమాట. అసలు ఇంకా స్త్రీలు, పురుషులు, పెద్దలు, చిన్నలు అనేటటువంటి భేదం లేకుండా ఆనందాలని అన్నింటినీ కూడా పోగు చేసి స్వామికి సమర్పించినటువంటి కార్యక్రమం. నేనైతే కొంచెం అప్పటికి బాగా కాలు నొప్పి ఎక్కువగా ఉండటంతో నేను ఎక్కువ వాళ్ళతోటి ఏం కలవలేదు, అందుకని వీడియో తీశాను అనమాట. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా ఇదిగో ఈ నృత్యాలు చూసారా. ఇక ఎక్కువ మాటలు చెప్పాల్సిన అవసరం లేదండి. చక్కటి కీర్తనలతోటి ఈ తీసిన వీడియో అంతా కూడా అక్కడ ప్లే అవుతున్నటువంటి పాటలతోటే ఉందన్నమాట. అసలు ఎంత బాగుందో చూడడానికి. ఇదేమో లోపల అంటే వేదిక ముందున్న ప్రాంగణంలో వీళ్ళందరూ కూడా నృత్యం చేస్తున్నటువంటి దృశ్యం. ఇంకా దీని తర్వాత ఇక బయట వైపున నీళ్లతోటి వసంతోత్సవం జరిగిందన్నమాట. ఈ వేద విద్యార్థులు అలాగే పెద్దలు, ఇదిగో ఇక్కడ మా నాకు చక్కగా పరిచయమైనటువంటి సతీషు, వీళ్ళందరూ కూడా చాలా కోలాహలంతో ఈ వసంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడ పెద్దలందరూ కూడా చిన్న పిల్లలు అయిపోయారండి. చిన్న పిల్లలు అయిపోయి వాళ్ళందరితోటి కలిసి ఆడి పాడి, వీళ్ళందరి పేర్లు గుర్తులేవు చెప్పలేను, కానీ ఎంత బాగానో జరిగిందనమాట. ఇంకా మీరు చక్కగా చూడండి. ఇక పద్దాక నేను చెప్పేదే కాకుండా ఈ కోలాహలం అంతా చూస్తూ మైమర్చిపోవచ్చు అన్నమాట. జై శ్రీమన్నారాయణ.
వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
శ్రీ పాంచరాత్రాగమోక్తము శ్రీ సంప్రదాయ సౌరభ భరితము. శ్రీ పాంచరాత్రాగమోక్తము శ్రీ సంప్రదాయ సౌరభ భరితము. కమలాసనుని సారథ్యము సేవించు జనకామిత ఫలదము.
వసంతోత్సవ సంబరం అంగరంగ జరుగుతూ ఉంది.
జియ్యరు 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 చిన్న జియ్యారు వారు, త్రిదండమే పట్టినారు త్రిదండి పీఠాధిపతులండి వీరు. జియ్యరు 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 చిన్న జియ్యారు వారు, త్రిదండమే పట్టినారు త్రిదండి పీఠాధిపతులండి వీరు. వైష్ణవ తత్వపు వన్నెలు దిద్దిన రామానుజుల వారు, వీరికి శిష్యులు కారణ జన్ములు చిన్న జీయరు గారు. వైష్ణవ తత్వపు వన్నెలు దిద్దిన రామానుజుల వారు, వీరికి శిష్యులు కారణ జన్మ.
వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
నూటెనిమిది తిరుపతుల మూర్తులకు కనివిని ఎరుగని వైభవమున.
వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో. వార్షికోత్సవం సద్గురుదేవుని సన్నిధిలో.
పాంచరాత్రాగమోక్తము శ్రీ సంప్రదాయ సౌరభ భరితము. శ్రీ పాంచరాత్రాగమోక్తము శ్రీ సంప్రదాయ సౌరభ భరితము. కమలాసను నీ సారథ్యము సేవించు సుజన కామిత. సమతా కుంభ వార్షికోత్సవం సన్నిధిలో.